రెడ్డి బట్టలు ఊడతీసేవాడైతే వాడి పెళ్ళం ఎందుకని అవినాష్ రెడ్డికి ఉదయం పూట 3 గంటలకు ఫోన్ చేసిద్ది.
నువ్వు ఒక తెలివి తక్కువ సన్నాసివి, ముందు నోరు మూసుకో.
మరి ఇంత ఎర్రి పువ్వులేంటారు మీరు? రే, నువ్వు అలా తిట్టడం వల్ల నీకేదైనా లాభం జరిగిందా? లేదు. పోనీ నువ్వు తిట్టించుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏదైనా నష్టం జరిగిందా? అది లేదు. ఇప్పుడు నష్టం జరిగింది ఎవడికి? నీకు.
నేను చేసిన వీడియో చాలా తప్పుగా మాట్లాడాను. దయచేసి అమ్మ భారతి, జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఇద్దరు కూడా దయచేసి, నేను నిజం చెప్తున్నాను, నేను అన్నమాట చాలా తప్పు.
నీ నోటి దూల వల్ల ఇష్టం వచ్చినట్టు తిట్టి మెయిన్గా మన మాజీ ముఖ్యమంత్రి భార్యను, ఆయన మగతనాన్ని నువ్వు అంచనా వేసి నీ ఇష్టం వచ్చినట్లు అంత పబ్లిక్గా మాట్లాడావే, ఆయనకు అభిమానులు ఉంటారు. మాజీ సీఎం అయినంత మాత్రాన ఇంకా ఆయన పవర్ మొత్తం కోల్పోయినట్టు కాదు. చెప్పలేం, మళ్ళా ఎలక్షన్లో మళ్ళా సీఎం అవ్వచ్చు, నీకు ఇంకా రఫాడించవచ్చు వాళ్ళ కార్యకర్తలు. చెప్పలేం మామ. నోరు అదుపులో ఉండాలి ఎప్పుడైనా కానీ. అంతెందుకు మామ, లాస్ట్ మనకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రన్నింగ్లో ఉండగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా ఇదే రేంజ్లో బూతులు, ఇష్టం వచ్చినట్టు బూతులు వేరే పార్టీల మీద. ఇప్పుడు వాళ్ళు ఏమయ్యారు? కనుమరుగైపోయారు, ఎవరికి కనిపించడం లేదు. ఎందుకంటే వాళ్ళని అక్కడే లోకల్గా అనగదొక్కి వాళ్ళ తాట తీసేశారు కూడా. సరే, ఇప్పుడు నీ పార్టీ అధికారంలో ఉందనేసి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడావు, కానీ ఆఖరికి ఏమైంది? నువ్వు నమ్ముకున్న నీ పార్టీయే ఓ అనౌన్స్మెంట్ వచ్చింది నీ పార్టీ తరపు నుంచే. మన తెలుగుదేశం పార్టీ తరపు నుండి ఏ కార్యకర్త అయినా కానీ, ఏ నాయకుడైనా కానీ, ఎవరైనా కానీ, ఏరే వాళ్ళు అవ్వచ్చు, మన పార్టీ కార్యకర్తలు అవ్వచ్చు, ఇలా వేరే వాళ్ళ వైఫ్ని, వాళ్ళ ఫ్యామిలీస్ని నీచంగా అసభ్యంగా ఎవరైతే తిడతారో వాళ్ళకి పనిష్మెంట్ తప్పదు అని ఒక అనౌన్స్మెంట్ వచ్చింది. ఇప్పుడు ఏమైంది? ఇక్కడ నిన్ను నీ పార్టీ వాళ్ళు చెక్కేస్తున్నారు, అవతల నువ్వు ఎవరినైతే తిట్టావో ఆ పార్టీ వాళ్ళు నిన్ను చెక్కేస్తున్నారు. ఇక్కడ కామన్గా జరిగింది ఏంటంటే అందరు కలిసి నిన్ను చెక్కేస్తారు. ఎందుకంటే నీ నోటి దూల అలాంటిది, నువ్వు మాట్లాడినటువంటి మాటలు అంత అంత గలీజ్ గలీజ్ మాటలు అవి. వీడి లాంటోళ్ళు గత కొన్ని సంవత్సరాలుగా ఇలాగే సాగుతుంది. అంటే ఆ పార్టీలో పనిచేసే కొంతమంది చంచాగిరి చేసే ఇలాంటి బ్రోకర్ వాళ్ళు ఇలా వాగుతూ ఉండడమే ఒక ఆనవాయితీగా మారిపోయింది మన దేశంలోనే, రాష్ట్రంలో కాదులే, మొత్తం దేశంలో మొత్తం ఇలాగే తగలెట్టాడు చాలామంది.
సరే, ఎందుకురా వీళ్ళు అనవసరంగా ఇలా తిడుతూ ఉంటారు, వాళ్ళకి అసలు సంబంధమే లేదు ఆ స్థాయికి వీళ్ళ స్థాయికి అసలు ఎక్కడ లింకే కుదరడం లేదు కదా, ఎందుకు వాగుతున్నారా అంటే, ఇలా వాగినప్పుడు కొన్ని సంవత్సరాలకు వీళ్ళు క్లిక్ అయ్యి ఆ తర్వాత ఆ పార్టీలో ఏదో ఒక చిన్న పదవి మనకు కట్టుబెడతారు కదా, మనం ఈ పార్టీ నుండి సేవ చేస్తున్నాం అనేసి నలుగురికి తెలుస్తుంది కదా, ఇలా చేసినట్టయితే మనకి ఏదో ఒక చిన్న సీట్ ఎక్కడో ఒకటి వస్తుంది కదా అనే ఆశతో అంతే అంతే తప్ప వీళ్ళకు తిట్టాల్సిన అవసరం ఏముంటుంది? ఏముండదు. వీళ్ళకి ఏమైనా ఆ పార్టీలో స్థాయి ఏమైనా పెరుగుతుందేమో, మనల్ని గమనిస్తారేమో, మనం పోట్లాడుతున్నాం కొట్లాడుతున్నాం అనేసి అంతేముండదురా బొంగు. మిమ్మల్ని ఎవడు దేకడు, అవసరం ఉన్నంత వరకే మిమ్మల్ని వాడుకునేది. మీరు అనుకోవాల్సిందే మా నాయకుడికి నేనే పెద్ద అని, అంతేముండదు. వాడుకున్నంతసేపే, వాడుకున్న తర్వాత నువ్వు టిష్యూ పేపర్ లాంటివి, అది గుర్తుపెట్టుకో.
ఒక ఎదవని ఎదవా అని ప్రూవ్ చేస్తానికి ఇంత కష్టపడాల్సి వస్తుంది అనుకోలేదండి.
ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, ప్రతి పార్టీలో కూడా ఇలాంటి చిన్న చిన్న కార్యకర్తలు చాలామంది ఉంటారు, ఓ ఊగిపోతుంటారు 90 వేసుకొని. మీ వల్ల ఏం ఈక కూడా కదలదు, ఈక కూడా మీరు పీకలేరు, అది గుర్తుపెట్టుకోండి. అది గుర్తుపెట్టుకొని తర్వాత వాగండి, ఈక కూడా పీకలేరు. ఎందుకంటే ఇలాంటి కార్యకర్తలు నాతో పాటు తిరిగే వాళ్ళు ఇంతమంది ఉన్నారు. అరే ఏదైనా ఈ చిన్న పని చేయరా అంటే వాడు ఎమ్మెల్యేని కలవడానికే 4-5 రోజులు పడుతుంది. వానికన్నా మేలు నేనే పోయి కలిసి వస్తా, నేనే పోయి కలిసి వస్తా. వాడికి 4-5 రోజులు పడుతుంది కలవడానికి, నేను ఒక రోజులో పోయి కలిసి వస్తా. అదే మీ రేంజ్. మిమ్మల్ని ఏదో పార్టీ అవసరాలకు చిన్న చిన్న పనుల కోసం వాళ్ళు తాగడానికో తినడానికో అందియడానికో, వాళ్ళు నడుస్తుంటే మీరు తుడసడానికో, వాళ్ళు కూర్చునే కుర్చీని మీరు తుడసడానికి, లేదంటే వాళ్ళు పోయే దారిలో మీరు పూలు చల్లడానికి, వాళ్ళ కాళ్ళు తుడసడానికి, దీనికే మిమ్మల్ని వాడేది. మీరు అనవసరంగా రెచ్చిపోకండి, తర్వాత కుక్క సాగు చావాల్సి వస్తుంది. మీలో మీరే కొట్టుకుని వస్తారు, మళ్ళీ ఎవడో ఈ పార్టీ నుండి నువ్వు ఉంటే ఇంకో పార్టీ నుండి ఇంకొకడు ఉంటాడు నీలాంటోడు. అనవసరంగా మీరు మీరు కొట్లాడుకుని వస్తారు. పైన వాళ్ళు హ్యాపీగానే ఉంటారు, వాళ్ళకేం పోయేది లేదు, వాళ్ళకి ఏం పోయేది లేదు. మీలో మీరు కుక్క సాగు ఖచ్చితంగా కొట్టుకొని కొట్టుకొని మీరే చచ్చిపోతారు. ఇలాంటివి చాలా జరిగాయి, ఇంకా ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే మారదు మన రాజకీయాలు అలా తగలడ్డాయి. మరి కూల్ కూల్ మామా, కూల్ మామా, మనకెందుకు రాజకీయాలతో? ఏదో మనం వాడి నోటి దులను మనము ఏదో కొంచెం మింగడానికి ట్రై చేసాము, రాజకీయాలు మనకెందుకులే కానీ అదనమాట మామ. ఇలా ఎవరు కూడా కకృతి పడకండి. ఎందుకంటే ఇప్పుడేదో నేను ఎవరినో ఒకటి తిట్టి నేను కూడా ఫేమస్ అయిపోతాను అంటే కుదరదు. ఇక్కడ మింగేస్తారు, ప్రతి ఒక్కడు మింగుతాడు మిమ్మల్ని బయట. ఎవడో ఒకడు ఎప్పుడో ఒకటి వేసే ఛాన్స్ కూడా ఉంటుంది దీనిలో. అనవసరంగా తొందరపడి వాకండి, ఏదంటే తిట్టకండి, దానివల్ల మీకు ఒరిగేది ఏముండదు, ఇంకా నష్టమే జరుగుతుంది. మీరు ఎవరినైతే తిడతాడో వాడేదైనా నష్టపోతాడా మీ వల్ల అంటే ఏం కాదు, బొచ్చు కూడా ఫరక్ పడదు మీతో. మీరు ఎన్ని తిట్టినా వాడికి బొచ్చు కూడా ఫరక్ పడదు. అసలు వాడి వరకు మీరు తిట్టిన ఏ తిట్టు కూడా అక్కడి వరకు వెళ్ళదు.
ఒకవేళ వెళ్ళినా కూడా వాళ్ళు ఏదో ఒక ప్రచారంలో దాన్ని వాడుకుంటారే తప్ప దాన్ని సీరియస్గా తీసుకోరు. ఎందుకంటే వాళ్ళు ఇన్ని చూసింటారు, నువ్వు బొచ్చుగాడివి. అందుకే తొందరపడి ఎలాంటి చెత్త చెత్త పనులు ఏం చేయకుండా హ్యాపీగా మీ ఇంట్లో వాళ్ళని చూసుకుంటూ మీ అమ్మ నాన్ననే మీ అసలైన నాయకులు, అది మాత్రం గుర్తుపెట్టుకొని మీ ఫ్యామిలీ కోసం మాత్రం పోరాడండి మామ. పోరాడంటే ఏదో కత్తి తీసుకొని కొట్టమని కాదు, ఏదో ఒక పని చేసుకొని బతకండి అని. అదనమాట వీడియో. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఎంతమందిని చూసారో ఖచ్చితంగా చెప్పండి మామ. లైక్ చేయండి మామ, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చాలా చాలా కౌంట్ చాలా తక్కువ ఉంది, కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వాళ్ళని మాత్రం ఎంకరేజ్ అస్సలు చేయకండి మామ. వాళ్ళు ఎవరైనా సరే, మీ ఇంట్లో వాళ్ళైనా, పక్కింట్లో వాళ్ళైనా, మీ రిలేటివ్స్ అయినా, మీ ఊరు వాళ్ళైనా. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయడం వల్ల వాళ్ళే నష్టపోతారు, వాళ్ళేమి ఎదిగేది ఉండదు, వాళ్ళు నష్టపోవడం మాత్రం పక్కా. అది గుర్తుపెట్టుకోండి. ఎవరి పని ఆడు దేక్కోండి, నాకు చాలా పని ఉంది.